బిడ్డలారా, యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనాలండి. ఈరోజు మనం ధ్యానం చేయబోయే అంశము విశ్వాస జీవితంలో ప్రాముఖ్యమైన మూడు సంఘటనలను మనం చూద్దామండి. యాకోబు రాసిన పత్రికలో మనం బైబిల్ గ్రంథాన్ని తెరిచి చూచినట్లయితే యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయము 12వ వచనము నుండి కొన్ని వచనాలను మనం చదువుకుందామండి. నా సహోదరులారా, ముఖ్యమైన సంగతి ఏదనగా ఆకాశము తోడని గాని భూమి తోడని గాని మరి దేని తోడని గాని ఒట్టు పెట్టుకొనక మీరు తీర్పు పాలు కాకుండునట్లు అవునంటే అవును, కాదంటే కాదు అని ఉండవలెను. చూడండి ప్రియ సహోదరులారా, జాగ్రత్తగా ఆలకించండి, దేవుని వాక్యాన్ని శ్రద్ధగా వినండి. యాకోబు గారు సంఘానికి కొన్ని ప్రాముఖ్యమైన మాటలను తెలియజేశాడండి. ఆ ప్రాముఖ్యమైన మాటల్లో మూడు మాటలను మనం ఈరోజు చూసుకుందామండి. ఆ మాటల్లో మొదటి మాటగా చూడండి, దేవుడు యాకోబు గారి ద్వారా మనకి మంచి మాటను రాయించాడు. సహోదరులారా, ప్రాముఖ్యమైన సంగతి ఏదనగా ఆకాశము తోడని కానీ భూమి తోడని కానీ ఒట్టు పెట్టుకొనరాదు. చూడాలండి, మారిన చాలా వ్యక్తులు క్రీస్తు రక్తంలో కడగబడిన వారే. ప్రతి ఒక్కరూ సులువుగా ఒట్లేయటానికి మొదలు పెడతారండి. చిన్న విషయాలకి, పెద్ద విషయాలకి, అన్ని విషయాలకి ఒట్టు పెట్టుకోవటం సర్వసాధారణంగా లోకంలో కొనసాగుతుందండి. అయితే క్రైస్తవులమైన మనకి అది తగిన విషయం కాదండి. క్రైస్తవుల మాట ఎలాగా ఉండాలంటే అవునంటే అవును, కాదంటే కాదు, అంతే, రెండు ఖచ్చితంగా ఉండాలి. నువ్వు అవునన్న చెప్పు, కాదనే చెప్పు, ఏదైనా సరే ఖచ్చితంగా ఉండాలండి. అలాగా ఉండమని బైబిలే చెబుతుంది. ప్రియ సహోదరి సహోదరులారా, ఆలోచిస్తే మనం ప్రతి మాట జీవము గల యెహోవా ఆయన వింటున్నాడండి. జీవాధిపతి అయిన దేవుడు మనం ప్రతి మాట్లాడే ప్రతి మాటని, మనం చూసే ప్రతి చూపుని, మనం ఆలోచించే ప్రతి ఆలోచనని ఆయన చూస్తూ ఉన్నాడండి. ప్రియ సహోదరి సహోదరులారా, ఆలోచిస్తే యేసు ప్రభు కూడా ఈ లోకంలో ఉన్నప్పుడు అనేక సార్లు పరిసయ్యుల ఆలోచనలను, వారి ఉద్దేశాలను ఆయన ముందుగానే ఎరిగి ఉన్నాడండి. మానవ లోకానికి ఆయన శరీరధారిగా వచ్చినప్పుడు వారికి అనేక సందర్భాలలో వారి మనసులో మాటను ఎరిగి వారికి ఎదురుగా క్వశ్చన్ వేసిన సందర్భాలు చాలా ఉన్నాయండి. ప్రియ సహోదరులారా, అందు నిమిత్తము మన మాట ఎలాగా ఉండాలండి? పరిశుద్ధంగా ఉండాలి, పవిత్రంగా ఉండాలి. నీ మాటల ద్వారా ఎదుటివాడు పాపము చేయకూడదండి, నీవు పాపము చేయకూడదు.
ఎందుకంటే చాలామంది యుక్తిగా మాట్లాడుతూ ఉంటారు. తెలివిగా మాట్లాడేసి ఎదుటి వారిని కించపరచాలని, ఇలాంటి ఎదుటి వారిని తక్కువ చేయాలని చాలా యుక్తిగా మాట్లాడుతూ ఉంటారు. ప్రియ సహోదరులారా, నీవు యుక్తిగా మాట్లాడొచ్చు, కానీ దాంట్లో పాపము ఉండకూడదండి. పాపము లేకుండా ఖచ్చితముగా ఖండితంగా ఉండాలి. భూమి తోడైనా కానీ ఆకాశము తోడో కానీ నీవు చెప్పకూడదు. ఎందుకనంటే ఆకాశము ఆయన సింహాసనము, భూమి ఆయన పాదపీఠము. వీటికి వ్యతిరేకంగా నీవు మాట్లాడితే నీవు దేవునికి వ్యతిరేకంగా మాట్లాడిన వాడివే, దేవుని ధర్మశాస్త్రమునకు వ్యతిరేకంగా తీర్పు తీర్చిన వాడివే. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు మనకి తెలియచేసిన విషయం ఏంటంటే, మనము క్రైస్తవంగా, క్రీస్తు బిడ్డలుగా, క్రీస్తు పరిచారకులుగా ఉంటున్న మనము చాలా ఆలోచించి జాగ్రత్తగా మాట్లాడాలండి. త్వర త్వరగా మాట్లాడకూడదు. ఎందుకంటే మన నోటి ద్వారా మనము పాపములో సులువుగా చిక్కబడిపోతాం. అలాగ పడటము దేవునికి ఇష్టము లేదు కాబట్టే ఆయన మనకి ముందు జాగ్రత్తగా రాయించాడండి. చూడండి, రెండో విషయాన్ని కూడా మనం చూసుకుందాము. ఆ కింది వచనాల్లో మనం చదువుకుందాం. చూడండి, మీలో ఎవరికైనాను శ్రమ సంభవించునా అతడు ప్రార్థన చేయవలెను. ఏంటంటండి, మీలో ఎవరికైనా శ్రమ సంభవిస్తే ఏం చేయాలంటండి? ప్రార్థన చేయాలా. నిజముగా ప్రియ సహోదరి సహోదరుడా, నీవు శ్రమకాలంలో ప్రార్థిస్తున్నావా? చాలామంది శ్రమ వస్తే ఆ శ్రమను పక్కన పెట్టి ఆనందంగా ఉల్లాసంగా ఉండటానికి ప్రయత్నిస్తారు. మంచిదే, అది మంచి మనసే కాదంటల్లా. కానీ శ్రమ నీకు కలిగినప్పుడు నీవు ఆనందపడి దేవునికి ప్రార్థించాలండి. ప్రార్థన పక్కన పెట్టేస్తారు. విశ్వాసులకే మేము ప్రాముఖ్యంగా చెబుతున్నానండి. ప్రియ సహోదరులారా, విశ్వాస జీవితంలో చాలామంది కష్టము నష్టము రాగానే, శ్రమ రాగానే మేమేందండి పరిశుద్ధంగా జీవిస్తున్నా, పవిత్రంగా జీవిస్తున్నా, ఇలా కష్టాలు వస్తున్నాయి అని చాలామంది ఆలోచించి ఆలోచనల ద్వారా సాతాను వాళ్ళని ఎనిక్కేస్తా ఉన్నాడండి. ప్రియ సహోదరి సహోదరులారా, శ్రమలు ఎవరికి వస్తాయండి? ఎవరికైనా రావచ్చు. కొంతమందికి రావచ్చు, కొంతమందికి రాకపోవచ్చు. ప్రియ సహోదరి సహోదరుడా, వచ్చిన వారు మంచి దృఢపరచబడతారండి. ఎందుకనంటే చూడండి, బైబిల్ గ్రంథంలో చెబుతుంది, ప్రియ సహోదరి సహోదరులారా, శ్రమ పడటము ఎవరి చిత్తం అంటే దేవుని చిత్తము. శ్రమ పడాలి. నీవు సైనికుడిగా, క్రీస్తు సైనికుడిగా ఉండాలంటే నీవు శ్రమ పడేవాడిగా ఉండాలి. చూడండి, మన మాట చూసుకుందాం. చూడండి, రెండో తిమోతికి రాసిన పత్రిక, అంటే వెనక్కి తిప్పండి. రెండో తిమోతికి రాసిన పత్రిక 2వ అధ్యాయము 3వ వచనాన్ని చదవండి, చూడండి. 2వ తిమోతికి రాసిన పత్రిక 2వ అధ్యాయము 3వ వచనము. క్రీస్తు యేసు యొక్క మంచి సైనికుల వలె నాతో కూడా శ్రమ అనుభవించుము. ఎవరంటండి? క్రీస్తు యేసు యొక్క మంచి సైనికుని వలె నాతో కూడా శ్రమను అనుభవించుము. శ్రమ ఎవరికి వచ్చిద్దండి? క్రీస్తు యేసు సైనికుడికి. విశ్వాసముతో యేసు ప్రభువుని రక్షకుడుగా నమ్మిన ప్రతి ఒక్కరూ క్రీస్తు సైనికులేనండి. నీవు ఆయన సైనికుడుగా నీవు ఉండాలంటే శ్రమ నీకు కంపల్సరీగా వస్తుంది. నీవు ఆ శ్రమలో ప్రార్థన చేయాలి. నీవు ఆ శ్రమలో నీవు గట్టిగా నిలబడాలి. చాలామంది తట్టుకోలేమండి, తట్టుకోలేకపోతున్నామండి అని చెబుతూ ఉంటారు. ప్రియ సహోదరి సహోదరులారా, నేను కూడా ఇటీవల కాలంలో కొంత గత సంవత్సరంలో చాలా శ్రమపడ్డానండి. మా కుటుంబంలో ఒక దురాత్మ కార్యం వల్ల చాలా వేధించేది. రాత్రి కాలమందే బాగా వేధించటం మొదలుపెట్టింది. పట్టు విడకుండా ప్రార్థన చేస్తూనే ఉన్నా ప్రియ సహోదరి సహోదరుడా. కానీ కొన్ని సమయాలలో లాస్ట్గా దేవుడు దాన్ని స్వస్థపరచడానికి, దేవుడు దాన్ని పారదోలటానికి ఆ సమయము గడియలలో, లాస్ట్ సమయాలలో నిలబడలేకపోతున్నానే, నిలబడలేటం కుదరటం లేదని నా తోటి సహోదరులతో, ఆత్మీయులతో నేను పంచుకున్నప్పుడు వారి ప్రార్థనా బలముతో ప్రియ సహోదరి సహోదరుడా చాలా గొప్ప విజయాన్ని చూశానండి. ఆ విషయాల్లో చాలామంది నీతిమంతులను నేను ఇబ్బంది పెట్టాను. ఎందుకంటే ఆ కష్టంలో నిలబడలేక మీరు నా కోసం ప్రార్థించటం లేదు అని ఖండితముగా మాట్లాడగలిగానండి. అందుని బట్టి నేను క్షమాపణ అడుగుతున్నానండి. ప్రియ సహోదరులారా, శ్రమ వచ్చినప్పుడు నిలబడాలి. యోబు నిలబడ్డాడు, శ్రమలో బాధలో ఓర్చుకోగలిగాడు. ఆయన గొప్ప విజయాన్ని చూశాడు. ప్రియ సహోదరి సహోదర, ప్రతి ఒక్కరి జీవితంలో కూడా శ్రమకాలం అప్పుడు మనము విజయాన్ని చూడాలండి. విజయములు చూసినప్పుడు అప్పుడు కలిగే సంతోషము మహానందంగా ఉంటుందండి. ప్రియ సహోదరి సహోదరులారా, శ్రమలో ప్రార్థన చేయకుండా శ్రమ అన్ని విషయాలుగా రాదండి. ప్రియ సహోదరులారా, కష్టం వచ్చినప్పుడు, శ్రమ వచ్చినప్పుడు చాలామంది తట్టుకోలేకపోవటంలో బెంబేలెత్తిపోతుంటారు. ప్రియ సహోదరుడా, నీకు తగిన దాన్నే దేవుడిస్తాడు. ఒకవేళ ఆ సమయానికి నీ కష్టం తీరకపోయినా దాన్ని సహించే ఓపికనిస్తాడండి. నీవు ప్రార్థించటం వల్ల దాన్ని సహించే ఓపిక నీకు వచ్చింది. లేదా ఆ క్షణమందే ఆ కష్టాన్ని, ఆ శ్రమని దేవుడు తీసివేస్తాడు. ఈ రెండింటిలో ఏదో ఒకటి జరిగిద్దండి. ఏదో నామకార్థంగా ప్రార్థన చేయాలి కాబట్టి చేస్తున్నా, ఉండాలి కాబట్టి ఉంటున్నా, అలా కాదండి. అలా కాదు ప్రియ సహోదరి సహోదరుడా, నీవు క్రీస్తు సైనికుడిగా, నీవు క్రీస్తు బిడ్డగా నీ జీవితంలో నీవు దేవుని సువార్తను ప్రకటించుకుంటూ, నీవు నేర్చుకున్న దాన్ని తెలియని ప్రజలకు నీవు తెలుపుకుంటూ వెళ్తుంటే చాలండి. ప్రకటన అనగానే అందరూ పాస్టర్లమే కదా అని, పాస్టర్లే కాదు, ప్రతి ఒక్క విశ్వాసి నీవు నేర్చుకున్న దానిని, నువ్వు ఆదివారం విన్న దానిని తెలియని వ్యక్తులకి, కొంతమందికి నీవు దేవుని వాక్యాన్ని పరిచర్య చేయాలండి, చెప్పాలి. సత్య సువార్తను నీవు చెప్పుకుంటా వెళ్తుంటే అప్పుడు మొదలవుతాయండి అసలైన కష్టాలు, అసలైన శ్రమలు. అందుకే పౌలు గారు చెబుతున్నాడు, ఎట్లా అంటండి, ఆయన వలె. చూడండి, 2వ వచనంలో మనం చూసుకుంటే ఏమన్నాడండి, నాతో కూడా శ్రమను అనుభవించుము, క్రీస్తు యేసు యొక్క మంచి సైనికుని వలె నాతో కూడా. నీవు క్రీస్తు యేసు మంచి సైనికులు వలె ఉండాలంటే ఆయనతో కూడా శ్రమ పడాలంటండి. ఆయన మంచి సైనికుడే, బాగా కష్టపడ్డాడండి. అనేకమైన రాళ్ళ దెబ్బలు, పూల దెబ్బలు అన్నీ అనుభవించాడు ప్రియ సహోదరి సహోదరుడా. అందుకే ఆయన పోలి ఆయనలాగా ఉండమని చెప్పగలుగుతున్నాడు. ఉంటున్నావా అని మరి నీ జీవితంలో అలాంటి కార్యాలు నీ జీవితంలో నువ్వు జరిగించగలుగుతున్నావా? చూడండి, అలాంటి కార్యాలు నువ్వు జరిగించగలిగితే నీవు మంచి వాడిగా, మంచి దానిగా నీవు ఉండగలుగుతావు ప్రియ సహోదరి సహోదరుడా. శ్రమ రావటము కారణం ఏంటంటే అండి, నీ విశ్వాస జీవితాన్ని బలపరచటం కోసమేనండి. ఒడిదుడుకులు వస్తాయి నీ జీవితంలో, కొత్త కొత్త మలుపులు వస్తాయి. ఆ మలుపులలో నీవు బాధపడి వేదన కలిగి నువ్వు ఉండకుండా ఉండేటట్టు, నీవు తొట్టిల్లపోకుండా ఉండేటట్లు దేవుడు మనకి కొన్ని పాఠాలను, కొన్ని మాటలను, కొన్ని మార్గాలను మనకి నేర్పిస్తాడండి. వాటిని నేర్చుకునే క్రమంలోనే ఈ శ్రమలన్నీ, ఈ నష్టాలు, ఈ కష్టాలన్నీ వస్తుంటాయండి కదా. చూడండి ప్రియ సహోదరులారా, నా మాటలు కాదు, దేవుడు మనకి ఇచ్చిన మాటలను మనం చూద్దాము, రిఫరెన్స్ చూసుకుందాం. చూడండి, అపోస్తుల కార్యగ్రంథము 14వ అధ్యాయము, అపోస్తుల కార్యగ్రంథము 14వ అధ్యాయము 22వ వచనాన్ని చూడండి. 22వ వచనం చూస్తే, శిష్యులు మనసును దృఢపరిచి విశ్వాసమందు నిలకడగా ఉండవలననియు అనేక శ్రమలను అనుభవించి మనము దేవుని రాజ్యములో ప్రవేశించవలనని వారికి హెచ్చరించిరి. ఎవరంటండి? శిష్యుల మనుషులను దృఢపరిచి విశ్వాసమందు నిలకడగా ఉండవలనని అనేక శ్రమలను అనుభవించి. ప్రియ సహోదరి సహోదరుడా, విశ్వాసమునందు నువ్వు నిలకడగా నిలబడాలంటే అనేక శ్రమల యందు నీవు భరించాలి. నీకు అంత ఆనందమే అయితే, అంత సంతోషమే అయితే ఎవరైనా చేస్తారండి. హాయిగా కూర్చొని కాలు మీద కాలు వేసుకొని కూర్చొని చెప్పేదైతే ఉందండి, ఎవరైనా చెప్పగలుగుతారు. అది కాదు యేసుక్రీస్తు మనకు నేర్పించింది. క్రీస్తు మనకు బోధించింది అది కాదండి. శ్రమ పడాలి, కష్టపడాలి, సోమరిలాగా ఉండకూడదు. నీ కుటుంబ నిమిత్తము ఎంత పనైనా చేస్తావు, కానీ దేవుని నిమిత్తం చేయగలుగుతున్నావా? ఆలోచించండి ప్రియ సహోదరి సహోదరుడా. చాలా మంది లోతైన భక్తిలో పోతే చాలా కష్టాలు వస్తాయేమో, నష్టాలు వస్తాయేమో, పడిపోతామేమో. ఇది ఒక అపోహ అండి. అపోహలో పడిపోతా ఉంటాడు సాతాను. ఇదే అంటే అపోహలోనే పెడేసి పైకి ఎదగనీయకుండా నిన్ను ఆపివేస్తుంటాడు సహోదరి, పైకి రాకుండా నిన్ను ఆపివేస్తుంటాడు సహోదరుడా. నువ్వు ఆలోచించాలి, జ్ఞానముగా ఉండాలి. ఎల్లు క్రీస్తు సైనికుడిగా ముందుకు వెళ్తుంటే నీ విశ్వాసాన్ని ఇంకా దృఢపరచటానికి, బలపరచటానికి ఆయన గొప్ప గొప్ప కార్యాలు చేస్తాడు. కష్టాలు రావచ్చండి, శ్రమ రావచ్చు, అయినప్పటికీ నీ ఆనందంగా ఉండండి, మహా ఆనందంగా ఉండండి. దేవుని వాక్యం అదే చెబుతుంది. శ్రమ కలిగినప్పుడు, కష్టం వచ్చినప్పుడు మహానందంగా నీవు భావించు. ఎందుకంటే దాని తర్వాత నీకు గొప్ప ఆశీర్వాదం ఉన్నది, గొప్ప మేలు దాగి ఉన్నది. సహోదరుడా, చింతిస్తున్నావా? కుటుంబంలో జరిగిన బాధలను బట్టి, నీ జీవితంలో జరిగిన బాధలను బట్టి చింతిస్తున్నావా? ఏమి చింత అవసరం లేదండి. నీవు జాగ్రత్తగా ఎలాగండి, గట్టి హృదయముతో నీ విశ్వాసము బలపరచు విధముగా శ్రమను నీవు అనుభవిస్తే ఇక నువ్వు ఎక్కడేసినా ఎక్కడికి పోవండి. నువ్వెక్కడున్నా, నువ్వు ఆయన వెతుకుతా ఉంటే నువ్వు ఎక్కడున్నా కానీ ఆయన సువార్తను ప్రకటించగలుగుతావు. ఎక్కడున్నా నీతిగా ఉండగలుగుతావు. ఎంత మురికి వాడలో ఉన్నా, ఎంత భ్రష్టమైన ప్రదేశాలలో ఉన్నా నీవు క్రీస్తు సైనికుడిగా పయనిస్తా ఉంటుంటే అవేవి నిన్ను అంటవండి. ఎక్కడున్నా నీవు నిష్కలంకంగానే ఉండగలుగుతావు. ఎక్కడున్నా నీ హృదయం చలించదు. దేని ద్వారా అంటే నీవు పరీక్షించబడి కష్టాలలో నష్టాలలో నీవు పరీక్షించబడాల, బాధలో ఉండాల. అప్పుడు నీవు మంచి వాడిగా, మంచి ముత్యములాగా నీవు తయారవుతావండి. నిన్ను అలా తయారు చేయాలనేదే దేవుని ఉద్దేశము. ఆయన నిన్ను గొప్పగా చేయాలనేదే ఆయన ఉద్దేశము. కానీ ఆయనకి నువ్వు ఆ సమయాన్ని ఇవ్వటల్లా, నీవు ఆయనకి ఆ ప్లేస్ని ఇవ్వటం లేదు. సుఖంగానే ఉంచు ప్రభా, తేలికగానే ఉంచు ప్రభా, సౌఖ్యంగానే ఉంచు ప్రభా అని నువ్వు ప్రార్థిస్తూ ఉంటావు. ప్రియ సహోదరి సహోదరుడా, అలాగ చేయటము కాదండి దేవుని చిత్తము. దేవుని చిత్తం అంటే ఏదో చూడండి, చూద్దాము. దేవుని చిత్తం ఎలాగుంటుందండి ప్రియ సహోదరి సహోదరుడా? మనం ఆయనకి ఎప్పుడు కృతజ్ఞత కలిగి ఉండాలండి. ఎలాగండి కృతజ్ఞత కలిగి ఉండాలి? చూడండి, ఎఫెసీయులు రాసిన పత్రిక, ఎఫెసీయులు రాసిన పత్రిక తీయండి. ఎఫెసీయులు రాసిన పత్రిక 16వ అధ్యాయము 18వ వచనాన్ని చదువుకుందాం. చూడండి, ఆత్మ వలన ప్రతి సమయమునందును ప్రతి విధమైన ప్రార్థనలను విజ్ఞాపనలను చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధ నిమిత్తము సంపూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి. ఎట్లంటండి? ప్రార్థనల యందు, ఆత్మ యందు, ప్రార్థనల యందు, ఆత్మలో ప్రార్థన, ప్రతి సమయం ప్రార్థన చేయాలండి. ప్రతి సమయం ప్రార్థన చేయాలి. కష్టాలు నష్టాలు ఇట్లా ఉన్నప్పుడు ప్రార్థన చేయటం కాదు. సంతోషంగా ఉన్నప్పుడు ప్రార్థించాలి, కష్టాల్లో ఉన్నప్పుడు ప్రార్థించాలి. ఇంకా నువ్వు రెండు వేళలో నీవు స్తుతిస్తే దేవుడు గొప్పగా నిన్ను మెచ్చుకుంటాడండి. దేవుడు నిన్ను గొప్పగా చూసుకుంటాడు. ప్రియ సహోదరి సహోదరుడా, అలాగ నీవు చేయగలుగుతున్నావా? చూడండి, అలాగ చేస్తే నీకు గొప్ప మేలులు జరుగుతాయండి, గొప్ప మేలులు జరుగుతాయి. చూడండి, మనం మూడో మాటలుగా చూసుకున్నాము. యాకోబు పత్రికలో మనం చూస్తే, యాకోబు పత్రికలో మనం వెలిస్తే 5వ అధ్యాయంలో చూడండి, లాస్ట్గా 5వ అధ్యాయంలో చూస్తే ఎలాగంటండి, మీలో ఎవరికైనా శ్రమ సంభవించిన అతడు ప్రార్థన చేయవలెను, ఎవరికైనా సంతోషం కలిగిన వాడు కీర్తనలు పాడవలెను. ఏంటంటండి, సంతోషం వస్తే ఏం చేయాలి? కీర్తనలు పాడాలి, దేవుణ్ణి స్తుతించాలి. చాలా మంది కష్టం వచ్చినప్పుడు ప్రార్థన చేస్తారండి. కష్టాల్లో నష్టాల్లో నిలబడి ప్రార్థన చేస్తారు. ఆ కష్టం తీరిపోయిన తర్వాత దేవుని జ్ఞాపకం ఉంచుకోరు. మళ్ళీ యథాస్థితిగా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటా వెళ్ళిపోతూనే ఉంటారు, వారి పాపాలు వాళ్ళు చేసుకుంటా వెళ్తూనే ఉంటారు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుణ్ణి ఎంత మాత్రమును గుర్తెరగరండి.
అందుకే దేవుడు చెబుతున్నాడు, ఎప్పుడంటండి? ఆత్మలో వెళ్ళవేళ ప్రార్థన చేయాలి. అన్ని సమయాలందు ఏంటంటండి? ప్రార్థనలు, విజ్ఞాపనలు, పరిశుద్ధుల కొరకు విజ్ఞాపనలు జ్ఞాపకం ఉంచుకొని మనస్పూర్వకంగా ప్రార్థన చేయాలండి. ప్రియ సహోదరి సహోదరుడా, అలాగ చేయటం వల్ల నీవు గొప్పవాడిగా, గొప్పదానిగా తీర్చబడతావు. దేవుడు మనకి ఆ అవకాశాన్ని ఇస్తున్నాడు. నువ్వు అలా చేయటం వల్ల మంచి జరుగుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆలకించండి. దేవుడు చేసే ప్రతి కార్యము మన మేలుకేనండి. ఆయన చేసిన మేలును బట్టి ప్రతి వెళ్ళవేళ్ళానికి మనము స్తుతులు చెల్లించాలి. ఇంకా సంతోషము కలిగిన కీర్తనలు పాడవలెను. మీలో ఎవడైనను రోగి అయి ఉన్నాడా, అతడు సంఘపు పెద్దలను పిలిపించవలెను. వారు ప్రభువు నామమున అతనికి నూనె రాసి అతని కొరకు ప్రార్థన చేయవలెను. ఎవరంటండి? మూడో విషయము, మీలో ఎవడైనను రోగి అయి ఉన్న ఎడల ఏం చేయాలంటండి? సంఘ పెద్దలను పిలిపించుకోవాలి. ప్రియ సహోదరి సహోదరుల, చాలామంది క్రైస్తవ జీవితాలలో ఇది కనుమరుగైపోతుందండి. చాలామంది దేవుని బిడ్డల దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయించుకోరు. ప్రార్థన అంటేనే వారికి నచ్చదు. కొన్ని పాపాలను బట్టి కొంతమందికి రోగాలు వస్తాయండి. పాపము నిమిత్తమే రోగాలు వస్తాయి. కొంతమందికి శరీర సిద్ధమైనవి, శరీరపరంగా కొన్ని రోగాలు వస్తుంటాయి. అవి డాక్టర్ల కాడికి వెళ్తే బాగవుతాయి. కొన్ని పాపాల ద్వారా వస్తాయండి రోగాలు. ఆ రోగము దేవుడు పాపాన్ని క్షమిస్తే తప్ప అది పోవు. అది పోవాలంటే, ఆ తీరని రోగము, ఆ తీరని నిప్పులై పోవాలంటే నీవు సంఘ పెద్దలను పిలిపించాలి, పాస్టర్ గారిని పిలిపించాలి. పిలిపించి వారి చేత ప్రార్థన చేయించుకోవాలి. ప్రియ సహోదరుల, ఆలోచించండి, వారు ఎవరు తగ్గించలేరండి. నీ విశ్వాసము స్వస్థపరిచేది యేసుక్రీస్తు. ఆయన నామము మీద నువ్వు విశ్వాసం ఉంచాలి. సంఘ పెద్దల ఓల్ని ఆయనకి నీకు మధ్యవర్తులుగానే నీ విశ్వాసమును వృద్ధి చేయుటకు, నీ ఓపిక లేని స్థితిలో వారిని దగ్గరకు వచ్చి ప్రార్థించేవారు మాత్రమేనండి ప్రియ సహోదరులారా. అంత మాత్రాన చాలా మంది ప్రార్థన చేయగానే కొన్ని స్వస్థత క్రియలు జరగానే ఈ పక్కన ఉన్న వాళ్ళందరూ అబ్బా అన్న ప్రార్థన చేస్తే భలే జరుగుతాయండి, అక్క ప్రార్థన చేస్తే భలే వాస్తవాలు జరుగుతాయండి. నిజమే, మంచిదే, జరుగుతాయి. దేవుడు వారిని పరిశుద్ధంగా వాడుకుంటున్నాడు. ప్రియ సహోదరుడా, నీవు కూడా చేస్తే, నీవు విశ్వాసముతో బలముగా నీవు ప్రార్థన చేస్తే దేవుడు కార్యం చేస్తాడండి. నీకు ఆ విశ్వాసం ఉంటే నువ్వెక్కడ ప్రార్థన చేసినా, నువ్వెక్కడ ఉంచినా ఆ కార్యాలు జరిగిపోతాయి. ఇక అంతే. ఎందుకనంటే దేవుడు చెబుతున్నారు, వారిని బలపరచుట కోసమే ఆయన చేయగలుగుతాడు.
ప్రియ సహోదరి సహోదరుడా, ఈ క్రమము చాలా ముఖ్యముగా ఉండాలండి. ఈ క్రమము ఉండాలి. సంఘములో ప్రార్థించుకోవాలి. మన పక్క వారి పరిశుద్ధుల కొరకు ప్రార్థన చేయాలి. అలా నీవు ప్రార్థనలో గడుపుతున్నప్పుడు, అలా నువ్వు ప్రార్థన చేస్తా ఉంటంటే నీ కుటుంబానికి నీకు మేలు జరిగిద్ది, నీ పక్కన ఉన్న సమాజానికి కూడా, నీ సహోదరులకి, నీ తోటి వారికి, అందరికీ ఆశీర్వాదకరంగా నీవు ఉంటారండి. ప్రియ సహోదరి సహోదరుడు, అని వాళ్ళ ఆశీర్వాదకరంగా ఉండి దేవునికి ప్రార్థన చేయాలి. 15వ వచనం చూడండి. విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరచును, ప్రభు అతని లేపును, అతడు పాపములు చేసిన వాడైతే పాపక్షమాపణ నొందును. మీ పాపములను ఒకనితో ఒకడు ఒప్పుకొనుడి. ప్రియ సహోదరి సహోదరుడా, ఏంటంటే నీ పాపము చేసిన వారి పాపములు క్షమించబడతాయంట. క్షమాపణ దొరికిద్దండి. పాపం చేసిన వారికి ఏం జరిగిద్దండి? క్షమాపణ దొరికిద్ది. ప్రియ సహోదరులారా, ఆలోచించండి. ఈ రోగాల విషయాల్లో చాలా మంది పట్టించుకోరండి. నిజముగా ఎందుకు రోగాలు వస్తున్నాయి, ఎందుకు మనలకే రోగాలు పీడితులవుతున్నారు అనేది చాలా మంది ఆలోచించుకోరు. ఎంత కాలం ఉన్న వారి రోగాల నుంచి విడుదల రాదు. కారణం ఏంటండి చెప్పండి? కారణం ఏంటంటే ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నిర్మించిన ఆయన ధర్మశాస్త్రమును మీరు పాటించరు. ఆయన కట్టడాలను పాటించకపోవటం వల్ల ఆయన ఆ రోగాలకి మనం బలైపోతున్నామండి. చూడండి, లాస్ట్గా యొక్క చిన్న రిఫరెన్స్ మీకు చూపించి నేను ముగిస్తాను. నిర్గమకాండము, పాత నిబంధనలోకి రండి. నిర్గమకాండము 15వ అధ్యాయము, నిర్గమకాండము 15వ అధ్యాయము 26వ వచనాన్ని చదువుకుందాం. చూడండి, నిర్గమకాండము 15వ అధ్యాయము 26వ వచనం చదువుతున్నా వినండి. మీ దేవుడైన యెహోవా వాక్కు శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైనది చేసి ఆయన ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్టడలన్నిటినీ అనుసరించి నడిచిన ఎడల నేను ఐగుప్తీయులకు కలగజేసిన రోగములలో ఏదియు మీకు రానీయను, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అనెను. చూడండి ప్రియ సహోదరులారు, ఏంటంటండి రోగాలు ఎందుకు వస్తున్నాయంటే ఏంటంటే యెహోవా వాక్కును శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమనేది చేసి, ఎవరి దృష్టికండి? మనుషుల దృష్టికి కాదు, ఆయన యెహోవా దృష్టికి న్యాయమైనది చేసి ఆయన కట్టడలను అంటండి, ఆయన ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్టడలన్నిటినీ అనుసరించి నడిచిన ఎడల. ఏమంటండి? ఆయన ఆజ్ఞలకు విధేయుడు కావాలి, ఆయన కట్టడలకు నీవు అనుసరించాలి. అప్పుడు ఐగుప్తులో వచ్చిన ఆ 10 తెగుళ్ళలో ఏ తెగులు నీకు సమీపించదు. చాలా మంది కలవరపోయారు ఈ మధ్య కాలంలో, ఎక్కడ కరోనా వచ్చిందో చాలా శ్రద్ధగా మూతికి చేతికి అన్నిటికీ ప్రతిష్ఠితంగా పెట్టుకొని తిరిగారండి. ప్రియా సహోదరి సహోదర, తిరగవద్దని కాదు కానీ జాగ్రత్తగా ఉండాలి. వీటన్నిటికన్నా ప్రాముఖ్యమైనవి ఏంటంటే ఆయన ఆజ్ఞలు ముఖ్యమండి, ఆయన కట్టడలు ముఖ్యము. ఆయన దృష్టికి న్యాయమైన వాడిగా ఉండాలి నువ్వు, చాలు. అలాగుంటే చాలు, ఏ రోగము రాదు నీ కుటుంబంలోకి, ఏ రోగము రాదు నీ సంఘములోనికి. ప్రియ సహోదరి సహోదరుడా, స్వస్థపరచువాడు యెహోవా. ఎన్ని రోగాలతోనైనా నశిస్తా ఉంటారు కానీ పాడు చేసి ఆ టీవీలను మాత్రము వదిలిపెట్టరు, పాడు చేసి ఆ నాటికలను వదిలిపెట్టరు, పాడు చేసి ఆ వ్యభిచారాన్ని వదిలిపెట్టరు. ప్రియ సహోదరి సహోదరుడా, నీవు న్యాయమైన జీవితాన్ని నీవు జీవిస్తే దేవుడు దయామయుడు, కరుణామయుడండి. నిన్ను స్వస్థపరిచే యెహోవా దయామయుడు, ఆయన దయాళుడు. ఆయన దయ నీ మీద చూపించాడంటే చాలు, ఎంతటి రోగమైనా ఎంతటి పాపమైనా క్షమించబడతాయి. ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు విశ్వసిస్తావా? నువ్వు విశ్వసిస్తే దేవుడు నిన్ను మంచివాడిగా, మంచిదానిగా, ఆరోగ్యవంతుడిగా నిన్ను చేయటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడని. ఎందుకనంటే ప్రియ సహోదరుడా, మన మంచి మార్గములలో మంచి పద్ధతులలో మనల్ని నడిపించడానికి యేసయ్య తన రక్తమంతటిని కార్చాడమ్మా. సుఖంగా ఆనందంగా ఉండవలసిన ఆయన నీ పాపములు నా పాపములు బట్టి ఆయన బలయ్యాడు. ఆయన బాధపడ్డాడు, శ్రమ పడ్డాడు. ఆయన శరీరమును ఎప్పుడు సుఖముగా ఉంచలేదు. సహోదరి సహోదరుడా, నీవు క్రీస్తు సైనికుడిగా నడవాలంటే నీ శరీరాన్ని ఇప్పుడు నీవు సుఖపెట్టకూడదు. ఆత్మ యందు ఎప్పుడు ప్రార్థన ఉండాలి. కష్టం వచ్చినప్పుడు కూడా ప్రార్థన చేయాలి. రోగాలు వచ్చినప్పుడు ప్రార్థన చేయాలి. దైవ సేవకులను పిలిపించుకొని ప్రార్థన చేయించుకోవాలి. ఇవన్నీ నీవు కంటిన్యూస్గా నీవు చేస్తే, నీవు మాట ఎందుకు నువ్వు తప్పిపోకుండా ఉంటే, ప్రియా సహోదరి సహోదర, ఈ ప్రాముఖ్యమైన ఈ మూడు అంశాలను నీ జీవితంలో క్రమంగా నీవు జరిగిస్తే ఎక్కడ నీ కుటుంబంలో ఏ లోటు ఉండదండి, ఏ లోటు ఉండదు. నీవు పరిశుద్ధముగా పవిత్రముగా జీవించటానికి ఈ ప్రాముఖ్యమైన మూడు అంశాలను మీరు శ్రద్ధగా మీరు పాటించి కలువరి సిలువ రక్తములో నీ పాపాలను నీవు కడుక్కుంటే దేవుడు నిన్ను గొప్పగా దీవించటానికి ఆయన సిద్ధముగా ఉన్నాడండి. ఈ వాక్యాన్ని నీవు నమ్మినట్లయితే ప్రార్థనలో ఏకీభవించండి, దేవుడు నిన్ను స్వస్థపరుస్తాడు. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, నీ పరిశుద్ధ పుణ్య పాదాలకు వందనాలు ప్రభువా. మా తండ్రి, మా ప్రియబిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోనండి. నీ సన్నిధిలో కూర్చొని ప్రభా ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోనండి ప్రభా. నీ ఆత్మతో నీవు నింపండి. నీ కట్టడలను, నీ విధులను ప్రభా పాటించే వారిగా మీరు చేయండి ప్రభా. నీ శక్తి కార్యాలను మీరు జరిగించండి అయా ప్రభా. ఎక్కడ ప్రభా యాకోబు గారు మాకు నాయన ప్రాముఖ్యంగా అయా బోధించిన ఈ మూడు విషయాల్లో తప్పిపోనివద్దు. మాట ఎందు గాని ప్రభా, శ్రమల్లో ప్రార్థన ఎందు గాని ప్రభా, అయా రోగములు వచ్చినప్పుడు ప్రభా నీ కట్టడలను అనుసరించటం ఎందులో గాని ప్రభా, ఎక్కడ మేము తప్పిపోకుండా క్రమముగా నీ సన్నిధిలో నిలకడంగా జీవించుటకు మాకందరికీ నీవు సహాయమును దయచేయండి. ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డను మీరు ముట్టి స్వస్థపరచండి ప్రభువా. ఏ బాధల్లో నష్టాల్లో ఉన్నారో వారందరినీ మీరు నా తండ్రి నీ కబంధ హస్తముల కింద ప్రభా, నీ బలిష్టమైన హస్తము కింద దీన మనసుతో ఉండుటకు మాకు మా బిడ్డలకు అందరికీ నీవు సహాయమును దయచేయమని యేసు అతి పరిశుద్ధ నామమును బట్టి అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. వందనాలు.